విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు తమ బిజీ లైఫ్ లో కూడా కనీసం రోజుకు 10 నిమిషాల సమయాన్ని పిల్లల కోసం కేటాయించాలని ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు హితవు పలికారు. శుక్రవారం అనకాపల్లి జిల్లా గోల్కొండ మండలం జోగంపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జరిగిన mega parents teacher meeting 3.0 కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్నపాత్రుడు మాట్లాడుతూ మనిషి జీవితంలో విద్య చాలా ముఖ్యమని, చదువు ఉన్నవాడికి లేనివాడికి ఆలోచన విధానంలో చాలా తేడా ఉంటుందని అన్నారు. ఈ ప్రాంత బిడ్డలు చదువులో రాణించాలనేదే తన తపన అని, అందుకే నర్సీపట్నంలో 1983 నుండే high schools, degree, polytechnic, engineering వంటి విద్యా సంస్థలను తీసుకువచ్చినట్లు గుర్తు చేశారు. పిల్లల చదువు బాధ్యత కేవలం టీచర్లదే కాదని, టీచర్లు 50% విద్యాబుద్ధులు నేర్పిస్తే మిగతా 50% బాధ్యత తల్లిదండ్రులదేనని ఆయన స్పష్టం చేశారు. చాలా మంది తల్లిదండ్రులు పిల్లలను స్కూల్కి పంపించి తమ బాధ్యత తీరిపోయిందని అనుకుంటున్నారని, అది సరైన పద్ధతి కాదన్నారు.
ఈరోజు ఈ మెగా పేరెంట్స్ మీటింగ్ కార్యక్రమానికి రావడం నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎడ్యుకేషన్ ఈ మనిషి జీవితంలో ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్, అది అందరికీ తెలిసిన విషయమే. ఎడ్యుకేషన్ ఉన్నవాడికి ప్రవర్తన ఒకలాగా ఉంటుంది, చదువు లేని వాడి ప్రవర్తన ఒకలాగా ఉంటుంది. ఎడ్యుకేషన్ ఉన్నవాడికి ఆలోచించే శక్తి వస్తుంది, చదువు లేని వాడు మూర్ఖుడిగా ఉంటాడు. ఆ మూర్ఖులు ఎప్పుడు ఉన్నారో దేశం బాగుపడదు. అంటే అది ఎడ్యుకేషన్ అవసరం. అంటే అది ఏ ప్రభుత్వం సరే ఎడ్యుకేషన్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలని చెప్తాం. నాకైతే మొదటి నుంచి కూడా ఎడ్యుకేషన్ డెవలప్ చేయాలని ఆలోచన మొదటి నుంచి ఉన్నాను నేను. అందుకే నర్సీపట్నంలో కాలేజీలు రెండు కాలేజీలు వచ్చాయంటే కారణం ఎడ్యుకేషన్ వాళ్ళకి ఇంపార్టెన్స్. అదే కాలేజీలు పెడతాం, హై స్కూల్ పెడతాం, అన్నీ పెరిగాయి. ఈ హై స్కూల్ నాకు తెలిసి 1983లో తీసుకొచ్చాం. 83లో అప్పుడు ఇక్కడ 5 ఎకరాల స్థలం ఇచ్చాం. 5 ఎకరాల స్థలం ఇచ్చి 83లో అంటే ఎన్నాళ్ళు అయింది ఇప్పుడు? ఎన్ని సంవత్సరాలు అయింది? 42 సంవత్సరాల క్రితం ఇక్కడ పెట్టాం. అయితే హై స్కూల్ పెట్టాం, డిగ్రీ కాలేజీలు పెట్టాం, పాలిటెక్నిక్ కాలేజీ పెట్టాం, ఇంజనీరింగ్ కాలేజీ పెట్టాం, అన్ని IT college పెట్టాం. విద్యార్థులందరికీ కూడా నా ఆశీస్సులు తెలియజేస్తూ నేను 2-3 విషయాలు చెప్తానండి. మ్యాష్ గారు నాకు 2 కాగితాలు ఇచ్చి ఇప్పుడు చూసి ఇప్పుడే చదివాను. ఇది చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే తల్లిదండ్రులకి విద్యార్థులకి మధ్య ఒక సంబంధం ఉండాలి. సంబంధం అంటే ఉంది, లేదని అన్నాం. తల్లి తండ్రి పిల్లలు.
కానీ ఆ పిల్లలు స్కూల్లో జాయిన్ చేసే వరకు మీ బాధ్యత అనుకుంటున్నారు. ఎందుకు ఆ మాట అన్నానంటే, ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని హై స్కూళ్ళు, ఎన్ని హై స్కూళ్ళు ఉన్నాయి, అన్ని హై స్కూల్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. మీరు ఇచ్చిన లిస్ట్ ప్రకారంగా మీ దగ్గర కుర్రవాళ్ళు ఎంతమంది చదువుకుంటున్నారు ఇక్కడ? 326 మంది పిల్లలు చదువుతున్నారు ఇక్కడ. 6th class, 7th class, 8th class, 9th class, 10th class. 326 మంది పిల్లలకి తండ్రి తల్లి వస్తే ఎంతమంది రావాలి ఇవాళ ఇక్కడికి? ఎక్కడ ఉన్నారు అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థం అవుతుంది? దీన్ని బట్టి మీకు ఏమర్థం అవుతుంది? తల్లి తండ్రి కూడా పిల్లల కోసం ఇవాళ రాలేదంటే ఈ రాష్ట్రంలో పరిస్థితి ఏంటి? ఒకరోజు సంవత్సరానికి ఒక రోజు రాలేదండి తల్లిదండ్రులు పిల్లలతో ఇవాళ సరదాగా ఉండొచ్చు కదా అని చెప్పి ఒక్క తండ్రి ఎవరైనా కూర్చొని మాట్లాడతారండి 5 నిమిషాలు? బిజీ, ఉదయం లేచిన దగ్గర నుంచి బిజీ. ఏం వ్యాపారం ఉంది చేయడానికి? ఒక 10 నిమిషాలు మీ అబ్బాయితో కూర్చొని ఏం చదువుతున్నారా, ఏంట్రా స్కూల్లో నీకు మార్కులు ఎలాగొస్తున్నారా అని చెప్పి మాట్లాడే పరిస్థితి ఎక్కడ కనపడుతుందండి? అంత బిజీయే. నేను కొంతమంది ఇంటికి, మా ఫ్రెండ్స్ ఇంటికి వెళ్తూ ఉంటాను. సరిగ్గా పిల్లలు ఎప్పుడు చదువుకుంటారు? రాత్రులు ఇంటికి, ఇక్కడ హాస్టల్ కాకుండా ఇంటికి వెళ్ళి పిల్లలు ఉన్నారు కదా, ఇక్కడ అవుటర్స్ ఉన్నారా, జస్కర్స్ ఉన్నారు కదా. ఇంట్లో సరిగ్గా పిల్లలు చదువుకున్న టైంకి ఉంటుంది. అంతా టీచర్ మీద ఉండదు, ఓన్లీ 50%. మిగతా 50% తల్లిదండ్రుల మీద ఉంటుంది. అది గమనించారు ముందు ఫస్ట్ పాయింట్. టీచర్లు అంతా టీచర్ చేయరు, 50% వరకు ఎడ్యుకేషన్ ఇస్తారు. తర్వాత 50% తల్లిదండ్రుల మీద ఆధారపడుతుంది. మరి ఎంతమంది తల్లిదండ్రులు పాత్ర వహిస్తున్నాం? లేదు. మనకి పిల్లల కంటే భవిష్యత్తు ఉంటుంది మనకి. ఏ తండ్రి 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 అని పిల్లలు బాగుండాలని కోరుకుంటాం కదా, పిల్లలు పైకి రావాలని కోరుకుంటాం కదా. వ్యాపారం చేసుకోవచ్చు, వ్యవసాయం చేసుకోవచ్చు, కానీ దానికి కూడా చదువు అవసరం. వ్యవసాయానికి చదువు అవసరం లేదా? టెక్నాలజీ మారిపోయింది వ్యవసాయం మీద కూడా. వ్యాపారం చేయాలంటే చదువు అవసరం. ఇంతకుముందు పల్లెటూళ్ళు చిన్న దుకాణం పెట్టుకుంటే వ్యాపారం అయిపోయింది. ఇప్పుడు ఆ కుదరదు అలాగా. టెక్నాలజీ రావాలంటే మా పిల్లలకి ఎడ్యుకేషన్ కావాలా. 50% టీచర్లు, ఇంకో 50% తల్లిదండ్రుల పాత్ర ఉండాలా పిల్లలు బాగుండాలంటే.
టీచర్లు ఎలాగా చెప్తారు, ఇంట్లో మనం ఏం చేస్తున్నాం అన్నారు. వచ్చిన పిల్లలు వాళ్ళు ఎలా చదువుతున్నారు ఏంటని చెప్పి రోజు అవసరం లేదు, వారానికి ఒక రోజు మనం పరిశీలించవలసిన బాధ్యత అది పద్ధతి కాదని చెప్పిన ఉద్దేశం. విద్య అంటే కేవలం మార్కులు అనుకున్నారు మీరు. చాలామంది మా అబ్బాయికి 90 మార్కులు వచ్చాయి, 70 మార్కులు వచ్చాయి అని చెప్పి అనుకుంటున్నారు మీరు. విద్య అంటే మార్కులు కాదు నా దృష్టిలో. మన పిల్లలు బాగా చదవడం చాలా ముఖ్యం, కానీ అంతకంటే ముఖ్యమైనది మంచి విలువలతో కూడిన బాధ్యత. మనం విద్యార్థులకు మార్కులు మాత్రమే నేర్పుతాం. నాశ గారు, ఇది మీకు. మనం విద్యార్థులకు మార్కులు మాత్రమే నేర్పుతాం, ఎంత పర్సంటేజ్ ఎంత పర్సంటేజ్ అని. నా దృష్టిలో ఏంటంటే వారు పరీక్షలు పాస్ అవుతారు నేర్పితే, కానీ విలువలు నేర్పితే వారు జీవితాన్ని పాస్ అవుతారు. నువ్వు నేర్పిన చదువు కేవలం మార్కుల కోసం. విలువలు నేర్పితే వాడు ఒక సంఘంలో బాధ్యతగా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుందని చెప్పి నేను నా భావన. మీరు కళలు చిన్నవిగా పెట్టుకోవద్దు అన్నారు. కళలు కనడం తప్పు కాదండి. కవి కళలు కనొచ్చు, ఆ కళలను నెరవేర్చడం కోసం ప్రయత్నమన్నాడు. పిల్లలకి నేర్పాల్సిన అవసరం ఉంది. ఇంకో విషయం ఏంటంటే, మీరు ఆశయాలు, ప్రతి వాడికి ఒక ఆశయం ఉండాలి ఈ చిన్న వయసులోనే, అంటే 9th 10th ఆ ఏజ్లో. ఏంటి ఆశయం? నేను కలెక్టర్ని అవ్వాలా, డాక్టర్ని అవ్వాలా, ఇంజనీర్ని అవ్వాలా, ఏదో లేకపోతే మాస్టర్ని అవ్వాలా, ఇటువంటి ఆశయాలు పెట్టుకుని ఆశయం కోసం ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయకపోతే ఏమొస్తుంది? ఏమి రాదు. కాంపిటీషన్ ఎగ్జామ్స్ వచ్చేప్పుడు కాంపిటీషన్ ఎగ్జామ్స్లో పాస్ అవ్వాలా. ఏమీ పాస్ అవ్వకుండా కలెక్టర్ అయిపోతే ఎలాగైపోతావు? ఎంఆర్ఓ ఎలాగైపోతావు? ఆర్డీఓ ఎలాగైపోతావు? దానికి ఆ పిల్లల భవిష్యత్తు కోసం మనం ఎడ్యుకేషన్ అవసరం అని చెప్పి నేను అనుకున్నాను. ఇంజనీరింగ్ కావచ్చు, ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, క్రీడాకారులు కావచ్చు, లేకపోతే ఎంటర్ప్రైజెస్ అంటే వ్యాపారస్తులు కావచ్చు. కానీ ఏం అవ్వాలన్నా పట్టుదల, క్రమశిక్షణ, కష్టపడి మనస్తత్వం తప్పకుండా ఉండాలి. ఇది ముఖ్యం. మాలాంటి వాళ్ళు ఎవరు వచ్చినా ఇదే చెప్తాం. తర్వాత తల్లిదండ్రుల అభ్యర్థన, పిల్లలతో అమ్మా మీకును నేను తల్లి చెప్తున్నాను, పిల్లలతో కనీసం రోజుకి 10 నిమిషాలు కూర్చొని మాట్లాడలేరమ్మా.
టైం లేదు మనకి. ఓన్లీ 10 minutes ఉదయం పూట లేదా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూర్చోబెట్టి ఏంట్రా నీ పరిస్థితి, ఏంట్రా మ్యాథమెటిక్స్లో ఎలాగున్నావు, సైన్స్లో ఎలాగున్నావు, ఇంగ్లీష్లో ఎలాగున్నావు అని 10 నిమిషాలు మాట్లాడలేమండి. ఓన్లీ 10 minutes, 24 గంటల్లో 10 నిమిషాలు కూడా పిల్లలతో మాట్లాడే పరిస్థితి చాలామందికి లేవు. నేను వాస్తవం చెప్తున్నాను, వెళ్ళలేని పరిస్థితి ఉంది. మన జోగంపేట కదిలి వెళ్ళమా ఎక్కడికైనా? గొలుగొండ మండలం కదిలి ఎక్కడికి వెళ్ళమా పిల్లలు? గొలుగొండ మండలంలో నీకు ఉండాలంటే నీకు ఏం చేస్తారు? ప్రపంచం చూడాలా. ఈవేళ మన పిల్లలు ఎంతమంది అండి అమెరికాలో ఉన్నారు, ఎంతమంది రష్యాలో ఉన్నారు. మన లండన్ వెళ్ళాను నేను మొన్న పోయిన నెల. లండన్ వెళ్తే 3000 మంది మన ఆంధ్రాలో ఉన్నారు, ఉద్యోగాలు చేసుకుంటున్నారు, బిజినెస్ చేసుకుంటున్నారు, బ్రహ్మాండంగా వెళ్తున్నారు. ఎలాగెళ్ళారు? చదువు లేకపోతే వెళ్ళారు వాళ్ళు, చదువుకొని కదా వెళ్ళారు. ఇవాళ తల్లిదండ్రులు కూడా మా అబ్బాయి అమెరికా చదువుతున్నాడండి, అమెరికాలో ఉద్యోగం చేసుకుని గర్వంగా చెప్పుకున్నారు. మరి ఆ గర్వం అందరి తల్లిదండ్రులు ఉండాలి కదా, కావాలి కదా. అంచేత వారిపై ఇంజనీర్ చదివారా అది మాకు లెక్కలే రావు, ఇంజనీరింగ్ చదువుతాడు. అది ఒత్తిడి, ఒత్తిడి పెట్టిన కొలది కుర్రోళ్ళు ఇంకా ఇది అయిపోతారు, ఒత్తిడి గురి అయిపోతారు. ఆడికి ఏ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ ఉంది? సైన్స్ మీద ఇంట్రెస్ట్ ఉందా? ఇంజనీరింగ్ చదవాలనుకుంటున్నాడా? టీచర్ చదవాలనుకుంటున్నాడా? ఏ ఇంట్రెస్ట్ ఉందో ఆ ఇంట్రెస్ట్ మీరు ప్రోత్సహిస్తే మరి ఈ మెగా పేరెంట్స్ డే అంటే పిల్లలకి.